సుడిగాలిలో తడి ఊహలు చలి సోకేనమ్మాయి ఓ చెలి ఊసులు, చెలి నేనుగా తొలిసారిగా చెలరేగేనమ్మాయి ఓ పులికేకలు. తెలిసిందమ్మా ఆడదానినని తెల్లారేసరికి, పిలిచిందమ్మ పురుష అంటూ మళ్ళీ మళ్ళీ ఒళ్ళి తుల్లిందాయి. ఓయమ్మో హాయమ్మో అమ్మమ్మో. సుడిగాలిలో తడి ఊహలు చలి సోకేనమ్మాయి ఓ చెలి ఊసులు, చెలి నేనుగా తొలిసారిగా చెలరేగేనమ్మాయి ఓ పులికేకలు. తెలిసిందమ్మా ఆడదానినని తెల్లారేసరికి, పిలిచిందమ్మ పురుష అంటూ మళ్ళీ మళ్ళీ ఒళ్ళి తుల్లిందాయి. ఓయమ్మో హాయమ్మో అమ్మమ్మో. నా ఊహలు పుట్టుకొచ్చాడే ఊరించే ఈ కళ్ళతో, ఏ దాహము పుట్టుకొచ్చింది ఎన్నేళ్ళ ఎంగిళ్ళతో. వాడొక కపటిక ఎన్ని కవితలు అందాలలో, ఆమె సొగసులలో ఎన్ని కోరికలు సందెల్లలో. ఏమీతో చదువు పొద్దు పోదురా ముద్దు చేసి పోరా, రుద్వేగాలకు రేపు ఆగది తుల్లే పాప ఒళ్ళోకొచ్చేవే. ఓయమ్మో హాయమ్మో అమ్మమ్మో. సుడిగాలిలో తడి ఊహలు చలి సోకేనమ్మాయి ఓ చెలి.